రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మహాసంకల్ప యాత్ర పాదయాత్ర చేసేటప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ANGANVADI workers కోసం గత పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అంగన్వాడీల కంటే ఎక్కువగా నేను ఒక 1000 ఎక్కువ పెంచుతానని చెప్పి మాట తప్పాడంటూ ప్రధానంగా 17 రోజులుగా ANGANVADI workers ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేస్తున్నారో, ప్రస్తుతం మనం డోన్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా anganvadi టీచర్స్ వారి యొక్క న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. మనం అంటే వాళ్ళకి ఎందుకు నెరవేర్చడం లేదు, వాళ్ళ యొక్క శ్రమ ఏంటి అనే విషయాలను మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు 17 రోజులుగా మీ యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం మీరు చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు ప్రభుత్వము ఎన్నిసార్లు చర్చలు పిలిచింది, మరి ఈ చర్చల్లో ఏమి వాళ్ళు చెప్తున్నారు, మీకు ఏ విధంగా చెప్పండి.
చర్చలకి
చెప్పు.
నాలుగు సార్లు అయితే పిలిచడం అయినది మంత్రులంతా కలిసి. కానీ అంత బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఒక జీతం మాత్రమే పెంచాము, మిగతావన్నీ పెంచుతామంటే మాకు కావాల్సినది వేతనమే. మేము కనీస వేతనం అడిగినాం కానీ ఎక్కువ ఏమి అడగలేదు. కనీస వేతనం ఇస్తానని హామీ ఇచ్చినాడు ఇంతకుముందు పాదయాత్రలో, ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు? ప్రతి ఒక్క ఆ స్కీమ్ ఈ స్కీమ్ అన్ని పెట్టడానికైతే డబ్బులు ఉంటాయి. anganvadi టీచర్లకి ఓన్లీ శాలరీ పెంచడానికే డబ్బులు ఉండవా జగన్మోహన్ రెడ్డి గారు? మీకు మీ కూతుర్లను చూడడానికైతే లండన్ కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని పోతావే, ఆ డబ్బు అంతా ఎవరిదనే అడుగుతున్నాం ఈరోజు మేము. అదే కాక మాతో చాలా వెట్టి చాకరీ చేపించుకున్న సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఇంతవరకు ఎవరిని చూడలేదు మేము. ఇన్ని రోజులు ఆనాడు ధర్నా చేయలేదు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో అయితే 2013లో 2 సార్లు ఎవరు చంద్రబాబు నాయుడు గారే పెంచినారు. కానీ మీరు ఒక్క 1000 రూపాయలు పెంచి మేమే 11,500 అని చెప్పుకుంటానవే, అది సిగ్గు అనిపించడం లేదా నీకు జగన్మోహన్ రెడ్డి గారు? ఇంతవరకు మాకు ఆనాడన మా కష్టాలు ఎట్లున్నాయి అని ఎప్పుడైనా అడిగినారా? మేము ఇంతవరకు పోయిన సంవత్సరం మేము ధర్నాకు రావాలనుకుంటే అందరిని హౌస్ అరెస్ట్ చేసి పెట్టినారు. అంటే నేను ఇంత బాగా చేస్తున్నాను, నా ప్రభుత్వంలో ఎవరు రోడ్డు ఎక్కకూడదు, ఎవరు ధర్నాలు చేయకూడదని అనిపించుకోవాలని చూసినావు. కానీ మాకు వేతనం పెంచినావా నువ్వు? ఇంతవరకు ఈ 1000 రూపాయలు కాదు 1000 పైసలు ఇచ్చినానని 11,500 ఇచ్చినానని చెప్పుకుంటానవే కానీ అది ఎవరు ఇచ్చినారనేది నీకు తెల్దా? సిగ్గుందా లేదా కొద్దిగా నా మాట మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. నా ఒక్క మాటే కాదు, రాష్ట్ర ప్రజల మాట అంతా కూడా ఇదే అని నేను నిరూపిస్తాను. అందరూ రోడ్లు ఎక్కిన కారణం ఏమంటే
ఇప్పుడు ప్రస్తుతానికి సుప్రీంకోర్టుకు పోయి మీరు తెలుసుకోండి అని చెప్పేసి కూడా చాలాసార్లు ఇప్పుడు నాయకులు కానీ చెప్తున్నారు. కానీ మరి సుప్రీంకోర్టుకి మరి ఎన్నిసార్లు పోయినారు, మీరు ఏమన్నా చెప్తున్నారా సుప్రీంకోర్టు?
సుప్రీంకోర్టు పోయినాము, సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ అమలు చేసినారు. కానీ అది ఏ పక్క చేత కాకపోతుంది. 26,000 మేము అడుగుతున్నది, మేము అమలు చేయలేము, మా దగ్గర లేవు, బడ్జెట్ లేదు అని అంటాడు. అన్నిటికీ బటన్ నొక్కేకుంటుంది, మా శాలరీలకి బటన్ నొక్కేకుండదని నేను అడుగుతున్నాను ఈ సభ మూలకంగా.
మీకు చాలా మటుకు అయితే మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మీరు చాలా సార్లు కూడా మీరు చెప్పిన సందర్భాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ మీరు 7 ప్రధానమైనటువంటి న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. మీరు ఈ 7 ప్రధానమైన న్యాయమైన డిమాండ్లు ఏమి మీకు ప్రధానంగా అంటే ఏవైతే రిస్క్ ఉన్నాయి మీకు కొన్ని యాప్ల గురించి చెప్తున్నారు, ఆ యాప్లు ఏంటి?
అది FRS app రద్దు చేయాలని అంటే మేమేమన్నా దొంగలమా? ఏమన్నా ఊర్లో ఉండే గర్భవతులు బాలింతలు పిల్లలే కదా, అదొకటి. ఇంకొకటి మెనీ ANGANVADI టీచర్లని మెయిన్ ANGANVADI టీచర్లుగా గుర్తించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుటీ ఇవ్వాలని, ఈ ఇబ్బందులని పెన్షన్ మేము రిటైర్డ్ అయినాక పెన్షన్ ఇవ్వాలని. అంతే కదక్క.
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీకు ఇక్కడ డోన్ నియోజకవర్గంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు. మీరు ఆయనకి ఏమైనా మీరు చెప్పారా, లేకుంటే ఏమైనా పెళ్లి పత్రికలు అవి ఈ మధ్యలో జరిగింది, అది ఏమంటారు చెప్పండి?
అవన్నీ మేము ఇంటి దగ్గరకు పోయి ఆర్థిక శాఖ మంత్రికి మేము మెమరాండం ఇచ్చొచ్చినాము. ఈ రోజు నుంచి మేము ధర్నాలో ఇట్లా పాల్గొంటున్నాం సార్ అంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చినాడు. కనీసం మా కళ్ళు ఇట్లా కన్నెత్తి కూడా చూడలేదు. ఎందుకంటే మాతో ఏం పని ఉందని అనుకున్నాడో ఏమో ఆయన. అలాగే చూడని కూడా చూడలేదు, అక్కడ వెళ్ళిపోయినాడు ఆయన పని కొద్దీ ఆయన అంతే.
ఇప్పుడు మీరు ప్రధానంగా అయితే 7 డిమాండ్లు, తర్వాత జీతం పెంచాలనే ఒక ఆలోచనలు అయితే ఉన్నారు. కాకపోతే ప్రభుత్వము పెంచకపోతే మీ పరిస్థితి ఏమి, మీరు ఏం చేయగలుగుతారు?
మా ప్రభుత్వము మా కష్టానికి తగిన వేతనం ఇవ్వకపోతే మాకు ఒక ఆయుధమే ఒకటే ఒకటి ఉంది. ఆ ఓటు అనే ఆయుధంతో రాబోయే 2 నెలలతోనే రేపు మార్చిలోనో ఏప్రిల్లో ఎలక్షన్లు జరుగుతాయి. మేమంతా మహిళలు వాళ్ళతో ఏం పని ఉందిలే, వాళ్ళతో ఏమవుతుంది అని అనుకున్నాడేమో, మా ఓటు అనే ఆయుధంతో ఆయనకు బుద్ధి చెప్పి గద్దె దించుతామని కూడా హెచ్చరిస్తున్నా ఈ సభ పూర్వకంగా.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను ఒక విన్నపి అడుగుతున్నాను. మేము ఫస్ట్లో జగనే రావాలా జగనే రావాలని మేము చాలా కోరుకున్నాము. నేను ఒకరి కాదు, 100 మంది కాదు, 1,00,000 మందికి కానీ చెప్పింటే నేను జగన్ రావాలా జగన్ రావాలని. అంతకుముందుకి జగన్ రాకముందుకి మేము ఆయననే రావాలని కోరుకున్నాం. కానీ ఆయన వచ్చిన తర్వాత మాకు ఏ జీతాలు కానీ అసలు మేము చేసే ధర్నా ఆయనకి ఇంకా చీమ కుట్టినంత కూడా రావడం లేదు. ఆయన ఏం చేస్తున్నాడో ఏమో, మరి చెవులలో ఏం పెట్టుకున్నాడో ఏమో జగన్ అన్నకి అర్థం కావడం లేదు. మేము ఇప్పుడు ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలతో సమానంగా మేము కూడా బిడ్డలమే. అంతకుముందు నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు, నా అవ్వ తాతలు అట్లా అనేవాడు. ఇప్పుడు మాత్రం ఎన్నడే కానీ మన అక్క చెల్లెళ్ళు ANGANVADI టీచర్లు అనే ప్రసక్తి అనేదే లేదు ఆయనకి. ఏం చేసినాం మేము ఆయనకి? ఒక ఇది బండరాయి తీసుకొచ్చి ఆ బండరాయి ముందర పెట్టుకుంటేనన్నా ఆ బండరాయి ఏడుస్తే ఆ బండరాయి కరుగుతుందేమో కానీ ఆయన మనసు కరగడం లేదు. ఎందుకు ఈరోజు అని మేము అడుగుతున్నాం.
ఉండగా పాదయాత్రలో మీకు చెప్పాడు, నేను ఉన్నాను, నేను విన్నాను, మీ సమస్యల్ని నేను తీరుస్తాను అని చెప్పేసి గత అంటే పక్క రాష్ట్ర ఉన్నటువంటి anganvadi టీచర్ల కంటే కూడా మీకు ఒక 1000 ఎక్కువ ఇస్తా అని చెప్పేసి జీతం ఆయన చెప్పినాడు. మరి ఇప్పుడు ఆ పాదయాత్రలో చెప్పిన దాన్ని ఇప్పుడు ఆయన ఇవ్వడం లేదు. దీన్ని బట్టి మీరు ఏమంటారు?
పాదయాత్రలో మేము అసలు అడగలేదు, ఆయన జీతం అనే అడగలేదు. పక్క రాష్ట్రంలో కంటే మీకు 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను అన్నాడు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే 1000 రూపాయలు వాళ్ళకంటే మాకు 1000 ఎక్కువేనే అడుగుతున్నాం మేము. మాకని ధనం దర్పాలు కావాలని అడగడం లేదు. మేము కనీస వేతనం 26,000 రూపాయలు ఏమని అడుగుతున్నాం. అది చేత కావడం లేదంట ఆయనకి. చేత కానప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు రాజీనామా చేసేస్తే అయిపోయా అని అడుగుతున్నాం మేము. మేము ఆయననే రావాలని కోరుకున్నాము, కానీ ఇప్పుడు ఈరోజు వద్దనుకుంటున్నాం మేము ఆయనని.
అంటే మీరు ఇప్పుడు 170కి 170 సీట్లు నేనే గెలుస్తా అంటున్నాడు. మరి మీరు ఏ విధంగా అంటే 170 సీట్లు 170 సీట్లు
మాత పెట్టుకుంటే గెలిచాడు, మాత పెట్టుకుంటే గెలిచాడు. 1,06,000 మంది మేము ఉన్నాం. 1,06,000 మంది మేము ఖచ్చితంగా ఓటేసినాం. పచ్చని చెట్టు కింద కూర్చొని నిలబడి చెప్తున్నాం మేము ఈరోజు వేసినాం ఓటు, ఇప్పుడు వెయ్యం.
అవి ఎందుకు అయ్యారమ్మా? ఇప్పుడు వాళ్ళు కూడా అంటున్నారు కదా మీకు జీతాలు ఇచ్చినాం, మీకు న్యాయంగా మేము డిమాండ్ అంటే.
ఎంత పెంచినాడు మాకు? ఎంత పెంచిన 1000 రూపాయలు మా మొఖాన కొట్టినాడు. 1000 రూపాయలు మాకు మొఖాన కొట్టి నేను 11,500 చేసిన జీతం. ఇంకా మా మంత్రి అయితే ఇంకా 1,00,000 చీరలు 6 చీరలు ఇచ్చినాను, పెద్ద సెల్లు ఇచ్చినాను అని చెప్తుంది. ఎందుకు అవి మాకు అవసరం లేదు. అవి ఆ చీరలు వాళ్ళకి ఎన్నికి ఏమన్నా ఇచ్చేస్తాము.
మీ పేరేం పేరమ్మా?
జయ జయలక్ష్మి.
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, నీకు నమస్కారం అయ్యా. రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. మా ఆడపిల్లలు anganvadi అక్క చెల్లెమ్మలు ఇంతమంది రోడ్డెక్కి 17 రోజులుగా సమ్మె చేస్తుంటే నువ్వు ఎక్కడ పారెస్లో కూర్చున్నావయ్యా? ఈ అక్క చెల్లెమ్మల గోడు నీకు వినిపించలేదా? మేము ఆడపడుచులం కాదా? నా అక్క చెల్లెమ్మలు, నా ఆడపడుచులు, నా అక్క చెల్లెమ్మలకు నేను బటన్ నొక్కుతాను, అన్ని వేస్తాను అని నువ్వు ఎన్నో హామీలు ఇస్తావు కదయ్యా.
అన్న తమ్ముడు నా తాతలు
మేము పొద్దున్న లేచినప్పటి నుంచి అమ్మ ఇడిచిపెట్టిన 3 సంవత్సరాల బిడ్డ నుంచి 6 సంవత్సరాల బిడ్డ వరకు తీర్చిదిద్ది వాళ్ళ ఆలన పాలన చూసి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కు జాయిన్ చేసి ఇంత కష్టపడి ఆయాల టీచర్లు వాళ్ళకి ఇన్ని సేవలు చేస్తున్నాం కదయ్యా. ఏమయ్యా ఇది న్యాయమా? ఇది ఏమన్నా రాజ్యమా? ఏమి ఇంత అరాచకానికి మమ్మల్ని గురి చేసి బీపీలు షుగర్లు అందరికి తెప్పించి మమ్మల్ని అందరినీ ఆందోళన గురి చేస్తున్నావయ్యా. నిన్ను ఎప్పటికీ మర్చిపోవయ్యా. ఇంత సేవలు చేసేటోళ్ళని ఇంత హీనంగా నువ్వు చూస్తున్నావంటే, రోడ్డుకి ఎక్కిస్తున్నావంటే, ఇటువంటి ముఖ్యమంత్రిని మేము 1975 నుంచి స్థాపితమైన ఈ anganvadi స్కూల్లో ఎప్పుడో కానీ చూడలేదయ్యా.
రోడ్డుకి.
ఇప్పటికైనా కళ్ళు తెరిచి నువ్వు మా గోడు విని మేము ఎంత కష్టపడుతున్నామో, మా అక్క చెల్లెమ్మలు anganvadi అక్క చెల్లెమ్మలు రాత్రులు అనకుండా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 12, అర్ధరాత్రి 12 గంటల వరకు మాకు పెన్షన్లు.
4
ఎవరో కానీ ఏమొస్తుందో ఏం మెసేజ్ వస్తుందో మేము ఏం చెప్పాలో వాళ్ళకు. మేడం వాళ్ళు ఒక్క యాప్ ఒక్క నిమిషం ఉన్నియరు, ఆ యాప్ మళ్ళీ మారుతుంది. ఈ యాప్లలో బీపీలు షుగర్లు అన్ని తెచ్చుకొని మా టెంట్లో ఆయా మొన్న మరణించింది 48 సంవత్సరాలు.
anganvadi workers కి మేము జీతం పెంచాము, తర్వాత మాకు పాలాభిషేకం చేస్తాడని చెప్పేసి అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి మీరు పాలాభిషేకం చేస్తారా?
అది జరగదు.
మీరు
మేము పాలాభిషేకం ఎట్లా చేస్తామయ్యా? మా కడుపు మండుతుంది. పాలాభిషేకం ఎట్లా చేస్తాము? తెలుగుదేశం హయాంలోనే చంద్రబాబు 2 సార్లు మాకు జీతాలు పెంచారు.
ఆ జీతాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ పెంచినాడు అనుకుంటున్నాడు.
ఆ 10,500లను ఆయన పెంచినది కూడా కలుపుకొని 1000 రూపాయలు పెంచి మాకు 11,500 అని చెప్తున్నావయ్యా. ఇదేమన్నా న్యాయమా, ధర్మమా?
నువ్వేం చెప్పాలనుకున్నావమ్మా?
మీ
అయాలకు టీడీపీ ప్రభుత్వంలోనే 4,000ని 7,000 చేసినాడు, 7,000ని 10,500 చేసినాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక నేను పెంచినాను, ఈ ANGANVADI వాళ్ళకి ఇవన్నీ వర్తిస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇవంతా అన్యాయము.
అన్యాయం.
అసలు ఈ ప్రభుత్వంలో ఏ మాత్రం 1000 రూపాయలు ఫస్ట్ వస్తేనే 1000 రూపాయలు తప్ప ఎటువంటి మాకు న్యాయం జరగడం లేదు.
న్యాయం
ప్లీజ్ మా బాధ వినమించి మమ్మల్ని ఇంత బాధ మాకు చాలా బాధగా ఉందన్న జగనన్న, మాకు జీతాలు పెంచేలా ఆశీర్వదించన్న తండ్రి. చాలా మాకు అనుకుంటే చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి.
మాటలు కూడా రావడం.
రోడ్ల పన్న ANGANVADI టీచర్లు ఆయాలి అన్న, మా బాధ చూడన్నా, ఖచ్చితంగా మా బాధ చూసి జీతాలు పెంచన్నా.
నీ పేరేం?
సుభద్రమ్మ, బోయవాండ్లపల్లి, ప్యాపిలి మండలం.
అయితే మేమైతే ఒక ఓటు అనే ఒక బుద్ధి ఓటుతోనే బుద్ధి చెప్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ANGANVADI టీచర్లు అయితే చెప్తున్నారు. మరి ఈ ANGANVADI టీచర్లకు న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటున్నారు. YGN news, Yaganti, Dhone.